హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఉపయోగపడే కొన్ని మంచి మంచి tips అండి. ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మన రోజువారీ పనుల్లో మీకు ఎప్పుడైనా సరే హెల్ప్ అవ్వచ్చు. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. మన దగ్గర ఎప్పుడైనా సరే ఇటువంటి చాక్లెట్ బాక్స్ వస్తే దీన్ని మనం చాలా బాగా ఉపయోగపెట్టుకోవచ్చండి. ఎన్నో రకాలుగా ఉపయోగపెట్టుకోవచ్చు అనమాట. నాకైతే ఒక ఐడియా వచ్చింది, ఆ ఐడియాని మీతో షేర్ చేసుకుంటున్నాను. బాక్స్లో ఈ విధంగా అట్ట ముక్కల్ని హాట్ గ్లూ పెట్టి అతికించేస్తున్నానండి. అంటే ఇలా అతికించడం వలన మనకి చిన్న చిన్న బాక్సుల్లాగా ఒక నాలుగు బాక్సులు అయితే వచ్చేస్తాయి. చూస్తున్నారు కదండి, బాక్స్ అయితే చాలా నీట్గా వచ్చింది. దీన్ని మనం ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే మనకి కావలసిన చిన్న చిన్న వస్తువులన్నీ ఈ విధంగా సర్ది పెట్టుకోవచ్చు. అన్నీ కలిపి బాక్స్లో వేసేసామంటే కలిసిపోయి మనకి అవసరమైనప్పుడు తీసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలాగైతే చూడడానికి బాగుంటుంది, మనకి అవసరమైనప్పుడు తీసి వాడుకోవడానికి కూడా బాగుంటుంది. బాక్స్ కూడా మూత ఉంది, అలాగే ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి లోపల ఏమున్నాయో మనకి క్లియర్గా అర్థమవుతుంది. డస్ట్ పడకుండా నీట్గా సర్ది పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి పాత చీపురు, అరిగిపోయిన పాత చీపురు ఉన్నప్పుడు ఉపయోగపడే టిప్ అండి. చీపుర్ని పడేసే ముందు ఖచ్చితంగా ఇలా చేసుకోండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. పాత చీపురు మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. అన్నీ కూడా మనకి చాలా హెల్ప్ అయ్యే టిప్సే అన్నమాట. నేను రీసెంట్గా ఒక వీడియోని అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు నన్ను కమెంట్ సెక్షన్లో అడిగితే నేను లింక్ని షేర్ చేస్తాను. చీపురులోని పుల్లల్ని ఈ విధంగా విరుచుకుని వీటితో మనం చక్కగా స్పూన్లు తయారు చేసుకోవచ్చండి. ప్లాస్టిక్ బాటిల్ మూతలు ఉంటాయి కదా, ఆ మూతలకి ఈ విధంగా హోల్ పెట్టేసి ఈ స్టిక్ని మనం పెట్టేస్తే వెంటనే సెట్ అయిపోతుందండి. ఇంకా అసలు ఓడదండి. హోల్ పెట్టుకునేటప్పుడే కొద్దిగా చిన్న హోల్ పెట్టుకుంటే స్టిక్ అనేది టైట్గా ఉంటుంది. ప్లాస్టిక్ కూడా వేడిగా ఉన్నప్పుడే స్టిక్ని పెట్టేస్తే వెంటనే అతుక్కుంటుందండి. దీన్ని మనం చక్కగా ఇలా ఉప్పు, కారం, పసుపు అన్నిట్లోకి ఈ స్పూన్లు చక్కగా వాడుకోవచ్చండి. జనరల్గా మనం వీటిల్లో ప్లాస్టిక్ స్పూన్సే వాడతాం కదా, స్టీల్ స్పూన్స్ అయితే త్వరగా రస్ట్ పట్టి పాడైపోతాయని. బాటిల్ మూతలు ఎలాగూ ఉంటాయి కాబట్టి మనకి కావలసిన స్పూన్లు మనమే తయారు చేసుకోవచ్చు. అది కూడా చాలా సింపుల్గా, చాలా ఈజీగా. ఐడియా నచ్చితే కనుక ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. ఒక బట్టల క్లిప్ తీసుకుని దానికి ఈ విధంగా డబుల్ సైడెడ్ టేప్ని అతికించానండి. దీన్ని ఇప్పుడు కిచెన్లో వాల్కైతే అతికించాను. ఇది మనకి రెండు మూడు రకాలుగా ఉపయోగపడుతుందండి. అదేంటంటే చూడండి, కిచెన్లో మనం ఆయిల్ ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటాం కదండి. ఆయిల్ అది ఇలా బాటిల్లోకి కార్చుకున్న తర్వాత ఇంకా అడుగునైతే ప్యాకెట్లో అడుగున ఇంకా ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ అనేది చివరి బొట్టు వరకు కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా బాటిల్లోకి రావాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. క్లిప్పుకు పెట్టేసి కింద అయితే బాటిల్ని ఈ విధంగా పెట్టానండి. ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ అవ్వదు. ఐడియా బాగుంది కదా. అలాగే కిచెన్ నాప్కిన్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ క్లిప్కి ఈ విధంగా కిచెన్ నాప్కిన్ పెట్టుకోవచ్చు. ఈ రెండు ఐడియాలు కూడా మనకి చాలా హెల్ప్ అవుతాయి కదండి. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం.
మన ఇంట్లో ఇటువంటి షాపింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదండి. ఈ బ్యాగ్స్ మనం కొన్నాళ్ళు వాడేసరికి అడుగు భాగంలో చిరిగిపోతూ ఉంటాయి. అలా చిరిగిపోగానే మనం తీసి పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా చక్కగా మళ్ళీ మనం బ్యాగ్ని అయితే తయారు చేసుకోవచ్చు. అది కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. జస్ట్ మీకు మిషన్ కుట్టడం వస్తే చాలన్నమాట. స్పెషల్గా టైలరింగ్ వచ్చి ఉండాల్సిన అవసరమే లేదండి. నేను చాలా సింపుల్గా చెప్పాను. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. బ్యాగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి మల్టీపర్పస్గా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. గ్యాస్ స్టవ్ అనేది మనం ప్రతిరోజు క్లీన్ చేసుకుంటాం కదండి. క్లీన్ చేసుకున్నా సరే మనకి ఇక్కడ ఆ జిడ్డు అనేది పేరుకుని ఉంటుంది. అలాంటప్పుడు ఆ జిడ్డునంతా చక్కగా మనం ఈ విధంగా ఖాళీ అయిన ట్యాబ్లెట్ షీట్ ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. జిడ్డు అంతా చూసారా ఎంత బాగా వస్తుందో. ఇలా మనం చాకుతో కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. కాకపోతే చాకును వాడితే స్టవ్ పైన గీతలు పడతాయి. దీంతో అయితే చక్కగా క్లీన్ అవుతుంది, ఎలాంటి గీతలు పడవు. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనం ఇల్లు తుడుచుకునే కర్ర ఉంటుంది కదండి, దానికి సంబంధించిన టిప్ అనమాట. స్టిక్కి వచ్చేసి ఈ విధంగా ప్లాస్టిక్ది స్క్రూ లాంటిది ఉంటుంది కదండి, అది ఉంటేనే మనం మాప్ అయితే పెట్టగలము, టైట్గా బిగించగలము. అది విరిగిపోయినప్పుడు స్టిక్ ఇంకా మనకి పనికిరాదు, మాప్ పెట్టడానికి కుదరదండి. మాప్ని మళ్ళీ మనం బిగించుకోవడానికి నేను ఈ విధంగా కూల్ డ్రింక్ బాటిల్ ఉంటుంది కదండి, కూల్ డ్రింక్ బాటిల్ పెట్ బాటిల్ని తీసుకుని కట్ చేసి ఈ విధంగా స్టిక్కు తొడిగేసి స్టవ్ పైన కొద్దిగా వేడి చేశానండి, ఇంకా అతుక్కుంది. దీనికి ఇప్పుడు మనం చక్కగా మాప్నైతే మళ్ళీ బిగించుకోవచ్చు, చక్కగా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదండి, చిన్న ఐడియాతో పడేసే వస్తువును కూడా ఈ విధంగా వాడుకోవచ్చు. ఇవాళ వీడియోలో tips ఇవేనండి. మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.